ఎందుకంటే నేను రెండు వేల పద్నాలుగులో టీడీపీ పార్టీలో చేరడం జరిగింది. కానీ చాలామందికి నేను తెలుగు శక్తిగానే పరిచయం తప్ప నేను ఏ రోజు ఈ రోజు కూడా వరకు నేను తెలుగుదేశం పార్టీ నాయకుడు ఎప్పుడు మాట్లాడలేదు. ఎందుకంటే నాయకుడు అనేది మనకి పదవి వేస్తే నాయకుడు అని చెప్పుకోవాలి. చేరినంత మాత్రాన నాయకులు అయిపోరు, సభ్యులు మాత్రమే ఉంటారు. నేను చంద్రబాబు ఒకటే కోరాను, ఎందుకంటే ఆయన గతంలో కూడా మాట ఇచ్చారు, డెఫినెట్గా పార్టీ అధికారం వచ్చిన తర్వాత రామ్ నీకు మంచి స్థానం కల్పిస్తానని మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం చాలామంది అన్నారు ఒకసారి వెళ్ళి కలవటం మంచిది, ఎందుకంటే ఆయన బిజీ షెడ్యూల్లో మర్చిపోతారు అంటూ చెప్పడంతో సరే ఎమ్మెల్సీలు ఉన్నాయి కదా అని చెప్పి నేను కలవడం జరిగింది. డెఫినెట్గా సానుకూలంగా స్పందించారు, చూస్తా అని చెప్పి అన్నారు. ఎందుకంటే నేను ఎప్పుడూ చంద్రబాబు గారు ఏదైతే చెప్పారో అదే పాటించేవాను తప్ప మూడు రాజధానుల విషయంలో జగన్మోహన్ రెడ్డి అంటే చంద్రబాబు గారు ఏకైక రాజధాని అమరావతి అన్నారు. ఆన్ స్టాండ్ నా స్టాండ్ తీసుకుని యుద్ధం చేశాను తప్ప ఎప్పుడు మూడు రాజధానులు అనలే. విశాఖపట్నం నుంచి మూడు రాజధానులు అనే డిమాండ్ నడుస్తున్నప్పుడు నేను ఒకే ఒక రాజు అమరావతి అని చెప్పాను. అమరావతి రైతులు కూడా నాడు నేను వెళ్ళి మద్దతు ఇచ్చి ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డిని ఢీకొట్టాం. సో జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు అంతా ఇంత కాదు, రాష్ట్రం పూర్తి సర్వనాశనం చేశారు. ఈవేళ నేను ఒకటే, మా తండ్రి గారు ఇటీవల నవంబర్లో చనిపోయినప్పుడు నాకు అసలు ఎప్పుడూ చంద్రబాబు నాయుడు గారు నాకు పదిహేను సంవత్సరాలు తెలిసినా సరే ఏ రోజు కూడా నాకు పదవ కాలం ఇప్పుడు అడగలేదు. కానీ ఒక వ్యక్తి ఉన్నప్పుడు మంచి చేయాలంటే తీసుకొని ఇంకా యువతకి ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో ఆశయంతో ముందుకు వచ్చాను. ఎందుకంటే మా నాన్నగారు ఎప్పుడు కూడా యువతకు ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో ఎప్పుడు పాటుపడ్డారు చివరిదాకా. ఆయన సంకల్పం ఆశయం నెరవేర్చడం కోసం నేను ఎమ్మెల్సీ కావాలని చెప్పి చంద్రబాబు జరిగింది. నేను ఎమ్మెల్సీ కాదు, నామినేటెడ్ చైర్మన్ పోస్ట్ అయినా పర్లేదు చెప్పి నేను తప్పని తప్ప నేను ఫ్లెక్సిబిలిటీగానే మాట్లాడాను తప్ప డిమాండ్గా మాట్లాడలేదు. ఇవాళ ఏదో పదవి అవ్వకపోతే మేము పార్టీ లీడ్ వెళ్ళిపోతే చేస్తాం బెదిరింపుతో నేను ఎప్పుడు చేయలేదు. కేవలం రామ్ ఒకే పార్టీతో ఉన్నాను తప్ప నేను మిగతా నాయకుల్లాగా పార్టీలు మారి రాలేదు, ఎప్పుడు పార్టీకి వ్యతిరేకంగా ఎప్పుడు పనిచేయలేదు. చంద్రబాబు కోసం ఎంత లెక్కలేను, చంద్రబాబు కోసం ఎవరితో యుద్ధం చేసి సిద్ధపడ్డాను తప్ప నాలాగా ఎవరు ఈ రాష్ట్రం మనం చేస్తాను. కేవలం పదవి కోసం ఎప్పుడూ చేయలేదు. తెలుగుదేశం పార్టీ ఒక సైనికుడు మాదిరిగా పనిచేశాను తప్ప పదవి వేస్తే పనిచేస్తాను లేకపోతే లేదని చెప్పి బెదిరింపు ఎప్పుడు చేయలేదు. అతను డెఫినెట్గా ఇవాళ తెలుగుదేశం పార్టీ ఈ నెలాఖరికి కూడా మొత్తం అన్ని ఫైనలైజ్ చేయాలనే లక్ష్యంతో ఉన్నారు. ఎవరైతే పార్టీ కోసం ఐదేళ్ళు కష్టకాలంలో నించున్నారో అలాంటి వాళ్ళని గుర్తిస్తా అని చెప్పి చంద్రబాబు చెప్పారు.